ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో మీకు శత్రునాశన మంత్ర ప్రయోగం గురించి చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ శత్రునాశన మంత్ర ప్రయోగము ఎవరి మీద ప్రయోగం చేయాలంటే, గురువుగారు మాకు శత్రువులు బాగా ఉన్నారండి, మాకు శత్రుత్వం బాగా పెరిగిపోతుంది, మేము ఏం చేయాలో అర్థం కావట్లేదు, మేము ఎవరితోనూ ఏం గొడవలు పెట్టుకోము, మేము బాగానే ఉంటాము, కానీ మా మీద శత్రుత్వం అనేది బాగా పెరిగిపోతుంది, మేము ఏం చేయాలో అర్థం కావట్లేదు గురువుగారు, మాకు ఏదన్నా మంచి ఒక మంత్ర ప్రయోగం మాకు తెలియజేయండి అని ఇతరులకు చెప్పుకోలేక బాధపడే వాళ్ళకి ఈ యొక్క మంత్ర ప్రయోగం చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. అయితే ఈ మంత్ర ప్రయోగాన్ని మీరు మంగళవారం రోజున చేయవలసి ఉంటుందన్నమాట. మంగళవారం రోజున మీరు ఈ ప్రయోగానికి ఏం తెచ్చుకోవాలంటే, మంగళవారం రోజున మీరు గోరోజనము, భుజపత్ర ఆకు ఈ రెండు కూడా మీరు స్వీకరించుకోవాలి. స్వీకరించుకొని రాత్రి 11, 12 ఆ టైములో మీరు ఈ యొక్క ప్రయోగం చేయవలసి ఉంటుందన్నమాట. అయితే మంగళవారం రోజున గోరోజనము, భుజపత్రాకు మీకు ఈ పూజా మందిరంలో దొరుకుతాయి అన్నమాట, గుర్తుపెట్టుకోండి. గోరోజనము, భుజపత్రాకు తీసుకొని నేను చెప్పే మంత్రం అన్నమాట. నేను చెప్పే మంత్రం, ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు జపించాలన్నమాట. ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు జపించాలి. ఓం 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 దృభం, ఓం దృభం రిం రిం లా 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 అమకస్య అ మ క స్య అమకస్య బుద్ధిం బుద్ధిం అమకస్య బుద్ధిం బుద్ధిం స్తంభయ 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 టం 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 స్వాహ, టం టం స్వాహ. ఈ యొక్క మంత్రము మీరు 108 సార్లు జపించవలసి ఉంటుంది. మంగళవారం రోజున ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు జపించవలసి ఉంటుంది.
ఏం చేస్తారంటే ఈ మంత్రాన్ని మీరు ఎప్పుడు చదువుతారంటే మీ శత్రువు యొక్క పేరును గోత్రముతో సహా, మీ శత్రువు ఉంది కదా, మీ శత్రువు యొక్క పేరును గోత్రంతో సహా భుజపత్రి ఆకు పైన రాయండి. మీ శత్రువు యొక్క పేరును గోత్రంతో సహా భుజపత్రి ఆకు పైన రాసిన తర్వాత మంగళవారం రోజే చేయాలి గుర్తుపెట్టుకొని. భుజపత్రి ఆకు మీద మీ శత్రువు యొక్క పేరును గోత్రంతో సహా రాసిన తర్వాత దానికి ప్రాణప్రతిష్ఠ చేయండి. ప్రాణప్రతిష్ఠ అంటే ఒక నిమ్మకాయ తీసుకొని, మీరు నిమ్మకాయ తీసుకొని భుజపత్రి ఆకు పైన మీ శత్రు పేరు రాస్తారు కదా, ఆ పేరు మీద పిండండి. నిమ్మకాయ తీసుకొని పిండండి, ఇట కోసి నిమ్మకాయ పిండి దాని మీద కుంకుమ పసుపు వేయండి. కుంకుమ పసుపు వేసిన తర్వాత మీరు ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. 108 సార్లు జపించండి. ఇప్పుడు ఈ మంత్రాన్ని ఓం దృంభం రిం లం లా లా ల అముకస్య బుద్ధి స్తంభయ స్తంభయ ఠం ఠం స్వాహ అని మంత్రాన్ని 108 సార్లు జపించండి. 108 సార్లు జపించిన తర్వాత ఏం చేస్తారంటే అదే రోజు మీ శత్రువు ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ స్థావరంలో, వాళ్ళ ఇంటి స్థావరంలో ఏదో ఒక మూలన పాతి పెట్టాలన్నమాట. ఆ భుజపత్రి ఆకుని ఏదో ఒక మూలన మీరు దాన్ని మీ శత్రు గృహం మీద పాతి వేసేయాలి. పాతి వేశారంటే మీ శత్రువు ఎంతటి దుష్టుడైనా సరే అతనికి మైండ్ చలించేసి బుద్ధి మందగించేసి ఒక పిచ్చివాడిలాగా మారిపోవడం అనేది జరుగుతుందన్నమాట. అలాంటి పవర్ఫుల్ అయిన శత్రునాశన మంత్ర ప్రయోగము. అయితే ఈ యొక్క ప్రయోగాన్ని మీరు మంచిని ఉద్దేశించే చేయండి, చెడుని ఉద్దేశించి ఎవరు కూడా చేయవద్దు. ఎందుకంటే మీకు బాగా ఇబ్బందిగా ఉంది, శత్రుత్వం వల్ల మేము బాగా నష్టపోతున్నాం అనుకున్న వాళ్ళు ఈ యొక్క ప్రయోగం చేయండి. ఇది చాలా పవర్ఫుల్ అయిన ప్రయోగం. ఈ వీడియో మీరు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.